మొన్న బిగ్ బాస్ ఫైనల్స్ అయిన రోజు అనుకుంటా, అన్నపూర్ణ స్టూడియో దగ్గర కొంచెం గొడవ జరిగింది. ఆ గొడవలో కొంచెం పబ్లిక్ ప్రాపర్టీ, బస్సులు గిస్సులు పగలగొడతాలు, ఈవెన్ ప్రైవేట్ ప్రాపర్టీస్ కూడా పగలగొడతాలు జరిగింది, డ్యామేజ్ చేశారు కొంతమంది. ఆ విన్నర్ ఫ్యాన్స్ ప్రశాంత్, pallavi prashanth అనే అతని ఫ్యాన్స్ ఉంటే వాళ్ళంతా వాళ్ళు పగలగొట్టినందుకు ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. నిజంగా చెప్పాలంటే పర్ఫెక్ట్గా చేశారు పోలీస్ అని అనుకోవాలి నా ఉద్దేశంలో. ఎందుకు అంటున్నానంటే ఈ మధ్యకాలంలో ఈ రాజకీయ నాయకులకు కానీ, ఈ సినిమా యాక్టర్లకు కానీ, ఇటువంటి వాళ్ళందరికీ ఫ్యాన్స్ అని చెప్పి కొంతమంది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సినిమా యాక్టర్ల ఫ్యాన్స్ ఏమో థియేటర్స్లో సీట్లు గీట్లు చించేయటాలు, రిలీజ్ రోజు తర్వాత రోజు ఒక్కో రోజు చేయటం, ఇటువంటి హడావిడి చేస్తారు. అప్పుడు సినిమా హీరోల్ని అరెస్ట్ చేయగలరా వీళ్ళు? చెయ్యాలి ధర్మంగా అయితే, అప్పుడు వీళ్ళు ఫ్యాన్స్ మానేస్తారు. అట్లాగే ఈ ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు లేకపోతే ఎలక్షన్ అయినప్పుడు గెలిచిన వాళ్ళకి ఓడిపోయిన వాళ్ళకి ఈ రాజకీయ నాయకులు కొట్లాటలు, రాజకీయ నాయకులు అప్పుడు కూడా బయట పబ్లిక్ డిస్టర్బెన్స్ ఉంటుంది, డ్యామేజ్ కూడా ఉంటుంది. అప్పుడు కూడా రాజకీయ నాయకులను అరెస్ట్ చేస్తారా అంటే ఒక పాలసీ తీసుకుంటే అన్నిటికీ పాలసీ తీసుకోవాలి. ఇతను ఒక్కడిని ఎందుకు చేయాలి? ఇటువంటి అరాచకం ప్రతిసారి జరుగుతుంది. రాజకీయ నాయకుల దగ్గర జరుగుతుంది, సినిమా యాక్టర్ల దగ్గర జరుగుతుంది, అన్ని చోట్ల జరుగుతుంది. జరిగినప్పుడల్లా దానికి సంబంధించిన నాయకుడిని అరెస్ట్ చేస్తాం. అంటే ప్రాక్టికల్గా ఇతను దాంట్లో ఎక్కడ పార్టిసిపేట్ చేయలేదు, అతను ఎక్కడ లోపల షోలో ఉన్నాడు నిజంగా చెప్పాలంటే. కానీ బయట చేసిన వాళ్ళు అతని ఫ్యాన్స్ అని చెప్పుకుంటున్నారు. సో ఇటువంటివి జరిగినప్పుడు నిజం ఇది చేసిన పద్ధతి అయితే నాకు బాగా నచ్చింది. కానీ ఈ పద్ధతి అన్నిటికీ అన్వయించుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఈ బిగ్ బాస్ అనేది టీవీ షో చేస్తున్నారు, వాళ్ళ హైప్ కోసం వాళ్ళు చేస్తారు. వీళ్ళు ఎవరో తెలియదు, వీళ్ళకి మళ్ళీ ఫ్యాన్స్, అది ఎంత హైప్ క్రియేట్ చేసి లేనిపోని న్యూసెన్స్ చేసుకోవటం తప్ప దాని షోలు షోలాగా చేయాలి. కానీ ఈ ఒక్కొక్కళ్ళకి ఫ్యాన్స్ అని లేకపోతే సైన్యాలని వీళ్ళంతా ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకుని వాళ్ళని తీసుకొచ్చి ఇటువంటి అల్లర్లు చేయించడం చేయటం ఇది కరెక్ట్ అయిన విషయం కాదు. ఈ మేనేజ్మెంటు భవిష్యత్తులో షో చేయటం తప్పులేదు, కానీ షో చేసి పబ్లిక్ని రెచ్చగొట్టే పద్ధతిలో చేయటం అనేది కరెక్ట్ కాదు. ఈ ఓటింగ్ గీటింగ్ అనేది లేకుండా తీసేస్తే బెటర్ ఏమో. అంటే అట్లీస్ట్ ఇట్లా పబ్లిక్ అల్లరి చేయకుండా ఉండే పద్ధతి ఏది ఉంటుందో అది చేయండి. ఈవెన్ సరిగమప అటు కూడా ఉంటాయి ఓటింగ్లు, బట్ వాళ్ళు ఎక్కడ ఇట్లా అల్లర్లు చేయరు. ఈ అల్లర్లు అనేది బిగ్ బాస్లోనే వస్తుంది. సో ఇది లేకుండా చేస్తే బాగుంటుంది. దానికి ప్రభుత్వం సైడ్ అంటారు, లేకపోతే ప్రభుత్వం ఏమేం చేస్తుంది కానీ టీవీ షోస్ కాదు, టీవీ వాళ్ళు ఏమంటారు, ఆ షో చేసేవాళ్ళు దాన్ని సరి చేసుకుంటే బాగుంటుంది, ఛానల్ వాళ్ళు కానీ వాళ్ళు కానీ.